Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఏడవ రోజున సమర్పించే ప్రసాదం గురించి తెలుసుకుందామండి. ఈ నవరాత్రులలో అమ్మవారు ఏడవ రోజున మనకి కాలరాత్రి రూపంలో దర్శనమిస్తారండి. ఈ రోజున అమ్మవారికి ప్రత్యేక నైవేద్యమైన కదంబాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. ఈ కదంబాన్ని శాకాన్నం అని కూడా అంటారండి. ఇది కొంచెం సాంబార్ అన్నంలానే ఉంటుంది, కానీ ఇందులో ఉల్లి, వెల్లుల్లి ఇలాంటివి ఏమీ వాడరండి. ఈ కదంబంలోకి అన్ని రకాల వెజిటబుల్స్ని యూజ్ చేసుకోవచ్చండి. ఈ కదంబం చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా మరీ ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గానే మనం ఈ కదంబాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కదంబం తయారీ కోసం ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకోండి. ఇవి గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయండి. తర్వాత మనం రైస్ తీసుకున్న కప్పుతోటి అరకప్పు వరకు కందిపప్పును కూడా తీసుకోండి. అలానే మరొక అరకప్పు వరకు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోండి. మనం మొత్తంగా ఈ కదంబం కోసం ఒక కప్పు రైసు, అరకప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పును తీసుకున్నామండి. తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని వంచేయండి. తర్వాత ఇందులోకి మనం రైస్ని తీసుకున్న కప్పుతోటి ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే మనం రైస్ ఒక కప్పు, కందిపప్పు పెసరపప్పు కలిపి ఒక కప్పు, మొత్తం రెండు కప్పులు తీసుకున్నాం కదండి. ఇలా రెండు కప్పులకు వచ్చి నాలుగు కప్పుల వరకు వాటర్ సరిపోతాయండి. కానీ మనకి ఈ రైస్ ఉడికిన తర్వాత గట్టిగా లేకుండా ఉండడానికి మరో కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా ఐదు కప్పులు వాటర్ని తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం వీటన్నింటినీ ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ నానబెట్టుకోండి, లేకుంటే హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసి ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని వీటన్నింటినీ ఒక అరగంట పాటు లేదా గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ కదంబంలోకి చింతపండును కూడా నానబెట్టుకుందామండి. ఇలా ఒక గిన్నెని తీసుకొని ఈ గిన్నెలోకి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకోండి. ఈ చింతపండును ఇలా విడివిడిగా చేసుకొని ఈ చింతపండుని కూడా ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ చింతపండును కూడా నానబెట్టుకోండి. మనకి ఈ బియ్యం చింతపండు నానేలోపు కదంబం కోసం కూరగాయ ముక్కల్ని రెడీ చేసుకుందామండి. ఈ కూరగాయ ముక్కలను ఉడికించుకోవడం కోసం ఇలాంటి ఒక పెద్ద గిన్నెని తీసుకోండి.
ఈ గిన్నెలోకి
ఒక పది ముక్కల వరకు తీపి గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక పది ముక్కల వరకు సొరకాయ ముక్కలు, నాలుగైదు పప్పు చిక్కుళ్ళు ఇలా చిన్న ముక్కలుగా తుంచుకోండి. అలానే ఐదారు వరకు గోరు చిక్కుళ్ళను కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఐదారు బెండకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా స్వీట్ పొటాటో అండి, చిలగడ దుంపను కూడా ఇలా ఒక పది ముక్కల వరకు యాడ్ చేసుకోండి. అలానే ఒక గుప్పెడు పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోండి. ఒక చిన్న వంకాయను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కూరగాయ ముక్కలు ఇవే యాడ్ చేసుకోవాలని ఏమి లేదండి, మీ దగ్గర ఏ కూరగాయ ముక్కలు ఉంటే అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర మునక్కాడలు ఉన్నట్లయితే మునక్కాడలను కూడా ఒక పది ముక్కల వరకు యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే మునక్కాడలు అవైలబుల్గా లేవండి, అందుకని నేను యాడ్ చేయలేదండి. ఈ కూరగాయ ముక్కలన్నింటినీ ఉడికించుకోవడానికి ఇందులోకి ముప్పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక అర టీ స్పూను లేదా ఈ కూరగాయ ముక్కలు ఉడికించుకోవడానికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఈ పసుపు సాల్ట్ని మొత్తం ఈ వాటర్లోకి కూరగాయ ముక్కల్లోకి కలిసేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ కూరగాయ ముక్కల్ని ఉడికించుకోవాలండి. ఈ గిన్నె పైన మూత పెట్టేసి ఈ గిన్నెను స్టవ్ మీద ఉంచేయండి. స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టిన తర్వాత పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కల్ని బాగా ఉడికించుకోండి. మనకి బియ్యం, కందిపప్పు, పెసరపప్పు కూడా బాగా నాని ఉంటాయండి. ఇప్పుడు వాటిని కూడా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు వీటన్నింటిని బాగా ఉడికించుకోండి. ఈ అన్నం ఉడికేలోపు మనం కూరగాయ ముక్కలను చూద్దామండి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఈ కూరగాయ ముక్కలు చూపిస్తున్నాను. పదిహేను నిమిషాలకి ఈ ముక్కలు కొంచెం మెత్తబడి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏ సాంబార్ పౌడర్ అవైలబిలిటీగా ఉంటే ఆ సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలానే మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండును గుజ్జును తీసుకొని ఆ వాటర్ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టేసి ఈ పులుసుని మరో పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఈ పులుసు ఉడికేలోగా మనం స్టవ్ మీద ఉంచిన అన్నాన్ని చూద్దామండి. నేను ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూశానండి. చూడండి, మనకి ఈ రైస్ చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పులుసుని చూద్దామండి. చూడండి, మనకి పది నిమిషాల తర్వాత ఈ పులుసు కూడా ఉడుకుంటుందండి. మీరు ఈ పులుసు ఉడికిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఇలా ఏదైనా ఒక ముక్కను తీసుకొని ఒక స్పూన్తో ఇలా తుంచి చూడండి, మనకి ఈజీగా తునిగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని మొత్తాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ అన్నం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఈ అన్నం మొత్తం పులుసులోకి కలిసిపోయేంత వరకు నీట్గా కలుపుకోండి. ఈ అన్నాన్ని పులుసులో కలుపుకున్న తర్వాత మనకి ఈ అన్నం అనేది కొంచెం లూజ్గా ఉండాలండి. లూజ్గా లేనట్లయితే మనకి ఈ అన్నం ఆరిపోయిన వెంటనే గట్టిగా అయిపోతుంది. మీకు ఈ కదంబం అనేది కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి రావడానికి వేడి వేడి నీళ్ళను ఎన్నైనా కలుపుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పులుసులో సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కదండి, చూసుకొని సాల్ట్ని సరిపడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్ మొత్తం ఈ అన్నంలోకి కలిసేంత వరకు కలుపుకోండి.
ఈ అన్నం కలిపిన తర్వాత ఎక్కువ టైం ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. ఇలా మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ఈ అన్నంలోకి తాలింపు పెట్టుకుందామండి. ఈ అన్నం తాలింపు కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయిని పెట్టుకోండి. ఈ కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అలానే అర టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇవి రెండు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో మూడు ఎండుమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలను కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంగువనేమి యాడ్ చేయలేదు. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఈ తాలింపుని మనం ఉడికించి ఉంచుకున్న కదంబంలోకి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఈ తాలింపుని యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని అన్నంలోకి కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇంకా మరలా స్టవ్ ఆన్ చేసేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా మనం ఈ కదంబాన్ని ఇలానే డైరెక్ట్గా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇక మనం ఈ కదంబాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ కదంబం అనేది రెడీ అయిందో. మీరు కూడా మీ ఇంట్లో ఈ కదంబాన్ని రెడీ చేసి మీకు ఈ కదంబం ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఈ ప్రసాదాల వీడియోలన్నింటినీ ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంచానండి. మీరు వేదాస్ హోమ్ ఫుడ్స్ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ని క్లిక్ చేశారంటే మీకు మొదటి రోజు నుండి తొమ్మిదో రోజు వరకు అన్ని ప్రసాదాలు వరుసగా వస్తాయండి. రేపటి మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజున మహాగౌరి అమ్మవారికి సమర్పించే నువ్వుల అన్నం ప్రసాదంతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.